ఒక అతను వారి తల్లిదండ్రులను తీసుకొని పంచాయతీదారుల దగ్గరికి వచ్చాడు. ఈ విధంగా ఫిర్యాదు చేశాడు. మా తల్లిదండ్రులని మొదటి ఆరు నెలలు నన్ను పోషించమని, మా తమ్ముడు మిగిలిన ఆరు నెలలు పోషిస్తారని తీర్పు ప్రకారం గత మూడు సంవత్సరాల నుంచి మా తల్లిదండ్రులని మొదటి ఆరు నెలలు నేను సంరక్షించాను. అయితే గత మూడు సంవత్సరాలు బాగానే గడిచిపోయింది. కానీ ఈ సంవత్సరం ఫిబ్రవరిలో ఒకరోజు ఎక్కువ రావటం, అంటే ఇరవై తొమ్మిదో తారీఖు వచ్చింది. ఆ రోజుకి మా తల్లిదండ్రులకి సంరక్షించడానికి కానీ, అన్నం పెట్టడానికి కానీ, మిగతా విషయాలన్నిటికీ నాకు ఖర్చు అయింది. ఈ ఖర్చుని మా తమ్ముడి దగ్గర నుంచి నష్టపరిహారంగా ఇప్పించమని కోరాడు. లేదా తన తల్లిదండ్రులని మిగిలిన ఆరు నెలలు అంటే జూలై ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు నేను సంరక్షిస్తానని, మొదటి ఆరు నెలలు మా తమ్ముడు సంరక్షించాలని తెలియజేయమని చెప్పాడు. అయితే పంచాయతీదారులు ఈ రెండు విషయాలపై ఆలోచన చేస్తున్నారు. తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మరి మీ తీర్పు ఈ కామెంట్ ద్వారా తెలియజేస్తారు కదా.